బ్యాంకుల నిండా పింఛనుదారులే.
ఏమో.
బ్యాంకుల నిండా పింఛనుదారులే. ఈ నెలలో ఏకంగా 65,30,000 మందికి 1939 కోట్లు.
అదే పెన్షన్ కదా దానివల్ల
అందులో 47,74,000 మందికి డీబీటీ రూపంలో బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ.
నాకు రాలేదు మంచిగానే.
మిగిలిన 17,56,000 మందికి ఇంటి వద్ద పెన్షన్లు పంపిణీ.
ఆ రోజు కూడా వెళ్ళం మానేస్తేనే లాస్ట్ నువ్వు పెద్ద వాళ్ళతో ఇల్లు అంటే నేను
సో మనం చూసుకున్నట్లయితే బ్యాంకులకు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది అవతాతలకు, వితంతువులకు, దివ్యాంగులకు, వివిధ రకాల చేతివృత్తులతో పాటు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఈ నెలలో పెన్షన్ల పంపిణీ కోసం ప్రభుత్వం దాదాపు 1900 కోట్లు అయితే విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే.
నేను ఏడ్చింది, నేను వచ్చేటప్పుడు తీసుకొస్తాను వెళ్ళి అంటే ఎన్నాళ్ళు కాదు. ఇంక ట్రైన్లో కూడా నుంచుండిలో నీకు ఎక్కువైపోయింది.
మొత్తంలో లబ్ధిదారులకు సంబంధించి 47 లక్షల మందికి దాదాపు మనం చూసుకుంటే వారి బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగిందనమాట.
బుధవారం హాస్పిటల్ కానీ తీసుకెళ్తే రెండు ఇంజక్షన్
లక్షల మంది మొబైల్ నెంబర్లకు సమాచారం కూడా చేరినట్లయితే అధికారులు అయితే చెప్తూ ఉన్నారు.
రోజు రెండు ఇంజక్షన్ వేసారు. ఎప్పుడు వచ్చేస్తుంది.
సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ డబ్బులన్నీ కూడా తీసుకోవడానికి ఇక్కడ బ్యాంకుల దగ్గర అయితే ఎగబడుతున్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బ్యాంకుల దగ్గర అయితే జనాలు అయితే ఎగబడుతూ ఉన్నారు ఈ డబ్బులన్నీ విడుదల తీసుకోవడం కోసం. సో అయితే కొంతవరకు క్లైమేట్ అంటే వాతావరణం కూడా చల్లబడడంతో కొంతవరకు ఇబ్బంది లేకుండా అయితే ఉన్నారన్నమాట. సో ఇంటి దగ్గర పంపిణీ చేసే వారికి పంపిణీ అయితే మ్యాక్సిమం అయితే చాలా మటుకు అయితే పంపిణీ జరిగింది. ఇంకా ఎవరికైతే పంపిణీ చేయాలో వారందరూ కూడా పంపిణీ అయితే జరుగుతుంది అనమాట ఈరోజు. సో ఇది మనకి బ్యాంక్ అయితే వెళ్ళి తెచ్చుకోండి, ఎందుకంటే మళ్ళీ అలా లేట్ అయ్యే కొలది ప్రాబ్లం అయితే అవుతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.